హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక సేవింగ్ వీడియోతో వచ్చాను. ఇది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి, ఒక గేమ్ లాగా ఉంటుంది. ఇంతకుముందు నేను చాలా సంవత్సరాల క్రిందట ఈ సేవింగ్ మెథడ్ని నేను ఫాలో చేశాను. మీరు కూడా ఫాలో చేయండి. చాలా పిల్లలకి, ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. చాలామంది నేను చెప్పింది అత్త ఇలాంటిది ఫాలో చేసి చాలా money సేవ్ చేసుకున్నారు. మీరు కూడా బోల్డ్ money సేవ్ చేసుకోవచ్చు ఈ టిప్స్ని ఫాలో చేసినట్లయితే. ఈ మెథడ్ని నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఏమంటే మబ్బు బాగా దట్టంగా మూసుకొని ఉందండి, అసలు గాలి లేదు, స్వెట్టింగ్ అయితే అలా అవుతుందన్నమాట. చల్లగా ఉందనిపిస్తుంది, అదే గాలి లేదండి. ఏం చేయాలి, వర్షాలు వస్తాయి అంటున్నారు. మీరందరూ అక్కడ ఎలా ఉన్నారు? అందరు సేఫ్గా ఉన్నారా, బాగున్నారా చెప్పండి, సరేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. సేవింగ్స్ మెథడ్ అనేది బోల్డ్ ఉన్నాయండి, చెప్తూ ఉంటే వస్తూ ఉంటాయి. అయితే మరి మీకు బోర్ కొట్టిద్దేమో అని అనిపిస్తుంది. చాలామంది బోర్ కొట్టట్లా పెట్టండి అంటారు. ఎన్ని రోజులైనా చూసినా బోర్ కొట్టిద్ది కదండి ఒకే విషయం గురించి. మీకు బోర్ కొట్టకుండా ఇంట్రెస్ట్గా నేను చెప్తాను, సరేనా అండి? ఫాలో చేయండి తప్పకుండా. ఎవరెవరికి ఏది ఈజీగా ఉందో ఆ మెథడ్ ఫాలో చేయండి, సరేనా? ఈ మెథడ్ వచ్చి నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు చెప్పారండి అప్పట్లో. అప్పుడు వచ్చి నాకు రెగ్యులర్గా ఇన్కమ్ ఉండేదన్నమాట. అందువలన ఈ మెథడ్ నేను ఫాలో చేశాను. ఏమంటే కలర్ పేపర్స్ అనమాట. వాళ్ళు కలర్ పేపర్స్లో నెంబర్స్ వేసుకునేవాళ్ళు. 10 నుంచి 200 వరకు వేసుకునేవాళ్ళు. ఉన్నవాళ్ళు 200 వరకు వేసుకోవచ్చు, లేని వాళ్ళు 100 వరకు వేసుకోండి. టెన్స్ అనమాట, ఇంక్రీజ్ చేసుకుని 10 10 ఇంక్రీజ్ చేసుకుని 10 20 30 40 50 60 70 80 90 100 110 ఇలా అనమాట. 200 వరకు వేసుకోవచ్చు ఈ నెంబర్స్, 100 వరకు వేసుకోవచ్చు. వాళ్ళు కలర్ పేపర్స్లోనే యూజ్ చేసి వేసారు, ఎందుకంటే కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట కలర్ పేపర్స్లో వేస్తే. రెడ్, బ్లూ, గ్రీను ఇట్లా. ఇప్పుడు 10 నెంబర్స్ వేసాం అనుకోండి, 10 కలర్స్. 20 నెంబర్స్ వేస్తే 20 కలర్స్ ఉంటాయి కదా. అలా కలర్స్ని యూజ్ చేసి వాళ్ళు వేసేవాళ్ళు అనమాట. గ్రీను, రెడ్, ఆరెంజ్, పర్పుల్ ఇలా చాలా కలర్స్ ఉంటాయి. మరి 20 కలర్స్ వాళ్ళు చేశారా లేదా నాకు తెలియదు. మేమైతే 10 కలర్స్ని యూజ్ చేసాం. 10 కలర్ పేపర్స్ని యూజ్ చేసి ఈ గేమ్ని ఆడేవాళ్ళం ప్రతిరోజు. అందులో వచ్చిన నెంబర్స్ని మనం తీసి హుండీలో వేయాలి అనమాట. ఒక హుండీ పెట్టుకున్నాం పెద్దది. ముగ్గురు ఉన్నాం కదా ఇంట్లో, ముగ్గురం సేవ్ చేద్దాం మనం కూడా. వాళ్ళు నలుగురు అండి, వాళ్ళ ఇంట్లో ఇద్దరు పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్. మా ఇంట్లో ఒక పాప, వైఫ్ అండ్ హస్బెండ్, ముగ్గురమే కదా. అందుకని వాళ్ళు ఆ మెథడ్ని ఎప్పుడైతే ఫాలో చేశారో బోల్డ్ మనీని సేవ్ చేశారంటండి. చెప్పగానే నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. మంచి పద్ధతులు ఎవరు ఫాలో చేసినా మనం ఫాలో చేయడంలో తప్పు లేదు కదా! అందుకని మేము అప్పట్లో ఫాలో చేసాము. మా పాపకి ఎవ్రీడే వాళ్ళ నాన్న వచ్చి 20 రూపీస్ ఇచ్చేవాళ్ళు. సేవింగ్స్కి హుండీ కొని ఇచ్చేవాళ్ళు, ఇందులో వెయ్యమ్మని. ఈ 20 రూపీస్ తీసుకెళ్ళి షాప్స్లో కొనుక్కొని తింటాం. కానీ పిల్లలు 20 రూపీస్ ఇచ్చామనుకోండి తీసుకెళ్ళి కొనుక్కొని తింటూ ఉంటారు. అలాంటి అలవాటు మేము చేయలేదండి. ఇది వచ్చి సేవింగ్స్ చిన్నప్పటి నుంచే నేర్పించాము. నీకేమన్నా కావాలా తినాలనిపిస్తే చెప్పు, మేము కొనిపిస్తామమ్మా అంటే తను వచ్చి పెద్దగా షాప్స్లో అమ్మేవి అవి ఇవి తినటానికి ఇప్పటికి కూడా ఇష్టపడదండి. అందుకని ఇంట్లో ఏమన్నా చేసి ఇచ్చినా మనం ఏమన్నా తీసుకొచ్చి ఇచ్చినా తనకి ఇష్టమైనవి చాలా తక్కువ అనమాట. అందుకని బయట వస్తువులు పెద్దగా తిన, దానివల్ల ప్రాబ్లం లేదు. 20 రూపీస్ ఇచ్చి సేవింగ్స్ చేయించేవాళ్ళం. ఇప్పుడు ఏమైందంటే ఇట్లా 10 కలర్ పేపర్స్ తెచ్చేసి మా హస్బెండే తెచ్చారు. నేనన్నా వైట్ పేపర్స్లో రాద్దామంటే అది ఇంట్రెస్ట్ ఉండదు, ఎంత ఇది తక్కువే అయిద్దిలే అని చెప్పేసి తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి అందులో ఇలా నెంబర్స్ వేసాం. 10 నుంచి 100 వరకే మేము వేసాం, 200 వరకు మేము వేయలేదండి. మనకి పాసిబుల్లా లేదా తెలియలా, అంత అలాంటప్పుడు మనం వెళ్ళకూడదని చెప్పేసి ఈజీగా ఉన్న మెథడ్నే మనం ఫాలో చేద్దామని 100 వరకు వేసుకున్నాము. ఇప్పుడు ప్రతిరోజు ఏం చేసేయాలంటే ఉదయాన్నే లేవగానే అందరూ తన స్కూల్కి రెడీ అయ్యేది, ఆయన ఆఫీస్కి రెడీ అయ్యేవాళ్ళు. ఇంకా వెళ్ళబోయే ముందు ఆ చీట్లని ఇలా కులికేసి వేసేవాళ్ళం అనమాట. అందులో ఏ నెంబర్ వస్తే ఆ నెంబరు మనం ఉండీలు వేయాలి. ఒక పెద్ద ఉండి పెట్టుకున్నాము. మా అమ్మాయిని ఏం చేసామంటే ఆ ఉండి అలానే ఉన్నాయి, ఫస్ట్ ఇది ఫిల్ చేద్దాం, ఎంత ఇది చూద్దాం ఒకసారి అని చెప్పేసి ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. అసలు ఎంత వచ్చింది అమౌంట్ చూద్దామని. ఒక్కోసారి 100 నెంబర్ వచ్చేది, 70 వచ్చేది, ఎలా పడితే అలా వచ్చేదనమాట. ఆ రోజు మనం ఆ అమౌంట్ వేయాలి. నాకు రెగ్యులర్ ఇన్కమ్ ఉంది కాబట్టి నేను తీసేసేదాన్ని. మా హస్బెండ్ ఆయన వేసేవాడు. ఇప్పుడు పాప విషయానికి వచ్చేటప్పటికి తనకి మేము 20 రూపీసే ఇచ్చేవాళ్ళం, దానిపైన ఇచ్చేవాళ్ళం కాదు. ఇది సేవింగ్స్ కోసం. అలా సేవ్ చేసి మేము గోల్డ్ కొనేవాళ్ళం అని చెప్పాము కదండి ఇంతకుముందే మీ దగ్గర. కొత్త వాళ్ళకి తెలియదు. ఇలా సేవింగ్స్ చేసేసి అందరం విడివిడిగా అన్నీ తీసుకెళ్ళి చిట్టు కట్టేవాళ్ళం. లాస్ట్లో చిట్టు ముగిసే టైంలో ఈ సేవింగ్స్ మనీని అన్నీ తీసుకెళ్ళి మేము ఏదన్నా గోల్డ్ కొనేటప్పుడు మనకు నచ్చినట్లు కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు మనం కట్టిన అమౌంట్కి 2000 ఎంత కట్టామనుకోండి, 10 మంత్స్ కాదు అప్పుడు 12 మంత్స్ ఉండే, 24,000 అయ్యేది. అప్పుడు గోల్డ్ రేటు కూడా తక్కువే, ఆ రేంజ్లోనే ఉండేది. ఇప్పుడు మేకింగ్ ఛార్జెస్ అవి ఉండవు మనం చిట్టు కట్టడం వలన. కరెక్ట్గా మనం ఒక సెవరనే తీసుకుంటామా? లేదు, దానికంటే కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు నచ్చినప్పుడు. అప్పుడు money షార్ట్ అయ్యింది. అందుకని సేవింగ్స్ చేసి తీసుకెళ్ళేవాళ్ళు ఈ మనీని అంతా మాకు నచ్చినట్లు మేము కొనుక్కునేవాళ్ళం. అలా అనమాట పాప చేత సేవింగ్స్ చేయించేవాళ్ళం. ఇప్పుడు ఏమైంది, ఈ మెథడ్ని ఫాలో చేద్దామని వేసేవాళ్ళం అండి. చెప్పాను కదా, 100 వచ్చేది, 70 వచ్చేది, 10 వచ్చేది, ఇలా వచ్చేది. మా అమౌంట్ మేము వేసేవాళ్ళం, మా దగ్గర money ఉంది కాబట్టి. పాపకు వచ్చి ఇది ఉండదు కదా 20 కంటే, 20, 10 వస్తే దాన్ని వేసేది. దానికి పైన వచ్చింది అనుకోండి, 50 వచ్చింది అనుకోండి, తన దగ్గర 20 ఉంటుంది, ఇంకా 30 రూపీస్ కావాలి. నేను 15, మా హస్బెండ్ 15 ఇచ్చేసి 50 రూపీస్ అందులో వేయించేవాళ్ళం. ఇలా వేయించడం వలన ఈ పెద్ద హుండీ కదా ఫుల్ అయిందండి. చూస్తే అసలు నమ్మలేమన్నమాట, అంత money సేవ్ అయింది మాకు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. అలాంటి సేవింగ్స్ మేము చాలా రోజులు చేసాము. చేసి ఆ తర్వాత ఏమైంది, చేసాము. ఇందులో నేను వచ్చి విడిగా కూరగాయలు కొనేటప్పుడు అలా మిగిలే డబ్బుని విడిగా సేవింగ్స్ చేసేదాన్ని. ఇది వేరే సేవింగ్స్ అనమాట. అవి ఇంటి వస్తువులు కొనడానికి మా హస్బెండ్ money ఒక రోజుకి ఇంతని ఇచ్చేవాళ్ళు. కూరగాయలు కొనగానే మిగిలిన చేంజ్ని విడిగా సేవ్ చేసేదాన్ని. ఇది వచ్చి వేరేది, ఇది వచ్చి నా సేవింగ్స్, నేను సంపాదించే మనీలో నుంచి వేసేదాన్ని. వాళ్ళు ఎవరు ఇచ్చేవాళ్ళు కాదనమాట. అట్లా ఇలా చేయడం వలన బోల్డ్ money మనకు సేవ్ అయింది. ఈ పద్ధతి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో చేయండి. చాలామందికి తెలియదు, కలర్ పేపర్స్ అయితేనే ఇంట్రెస్ట్గా ఉంటుందని మా హస్బెండ్ కూడా చెప్పారనమాట. వైట్ పేపర్స్ ఎందుకు money వేస్ట్ చేయడం అంటే పర్వాలేదులే కొంచెమే అయిద్దని చెప్పి ఆ రోజు ఆయన అలా తీసుకొచ్చారు. ఆయన చెప్పింది కరెక్టే. వాళ్ళు నాకు కలర్ పేపర్స్ అనే చెప్పారు. ఈ పద్ధతిని వాళ్ళు వచ్చి ఎవరి దగ్గర చూసారంటండి, ఫారినర్స్ దగ్గర, జపనీసా లేకపోతే ఇంకెవరో వాళ్ళ దగ్గర తెలుసుకున్న మెథడ్ అంట. వాళ్ళు ఫాలో చేశారు, వాళ్ళ దగ్గర నుంచి నేను ఫాలో చేశాను. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, మీరు కూడా చూసి money సేవ్ చేయాలనుకున్న వాళ్ళు ఈ మెథడ్ని ఒకసారి ఫాలో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫుల్ అయ్యేటప్పటికి బోల్డ్ money వస్తుంది. దాంతోపాటు <clears throat> మీరేమనుకున్నారో అది తీసుకోవచ్చు. అందుకే ఈరోజు ఈ వీడియోని మీకు షేర్ చేస్తాను. యాక్చువల్గా నేను వేరే వీడియోస్ పెట్టుకొని ఉన్నాను. సరే ఇది పెట్టేసి ఇది ముందు వస్తుందా వెనక వస్తుందా నాకు తెలియదు, తీసి పెట్టుకుంటున్నా. ఈరోజు కొంచెం ఖాళీగా ఉన్నాను అందుకని. అయితే బోల్డ్ పనులు ఉన్నాయండి. ఇక మేటే నేను వినాయక చవితికి అన్ని, రేపే వినాయక చవితి, ఈరోజు ఫ్రైడే చేస్తున్నా ఈ వీడియో. బోల్డ్ పనులు ఉన్నాయి, ఇది తీసేసి మనం చేసుకుందాం అనుకుంటున్నాను, అందుకని చేస్తున్నాను ఈ వీడియో. తప్పకుండా ఫాలో చేయండి. మనం ఏదో ఒక పద్ధతిని ఫాలో చేసి money సేవ్ చేయడం వలన మన ఫ్యూచర్ యూజెస్కి యూజ్ అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో కష్టంగా ఉండొచ్చు, పోగ పోగా మీకు ఈజీ అవుతుంది అనమాట. ఒక ఇంట్రెస్ట్ గేమ్గా కూడా ఉంటుంది ఇది. మనం ఇంట్లో గేమ్స్ ఆడతాం కదా, అలానే ఇది ఒక గేమ్ అనమాట. ఇంతకుముందు రాముడు సీతాన్ని కులికేసేవాళ్ళం కదా, అలాంటి మెథడే ఇది. బాగుంటుంది, పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా సేవ్ చేస్తారు. ఎందుకు చెప్తున్నానంటే చాలా మెథడ్స్ ఉన్నాయండి సేవింగ్స్లో. ఇప్పుడు ఒకళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉందనుకోండి, వాళ్ళు ఎలాంటి మెథడ్ అయినా ఫాలో చేస్తారు. ఎక్కువ సంపాదించే వాళ్ళు, తక్కువ సంపాదించే వాళ్ళకి అన్ని మెథడ్ని ఫాలో చేయలేరు. ఇది కూడా వాళ్ళు కష్టమే కొంచెం, తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళు. అందుకని ఒక్కొక్కరికి తగినట్లుగా నేను చెప్తూ ఉంటాను. ఇంతకుముందు 10,000 సంపాదిస్తే నెలాఖరులో 2000 నుంచి 3000 వరకు మేము సేవ్ చేసేవాళ్ళం అని చెప్తున్నారు. ఇప్పుడు వచ్చి 70,000 సంపాదించినా కూడా మాకు శాలరీ వచ్చినా కూడా చాలడంలా. ఒక రోజుకి 500 తీసుకెళ్తే షాప్లో ఏమేమి మిగలడంలా, రేట్లు పెరిగిపోయినాయి. ఎంత సంపాదించినా కూడా money చాలడంలా, సేవింగ్స్ అనేది చేయలేకపోతున్నామని చాలామంది కష్టపడుతున్నారు. ఇప్పుడు మనకి ఎంత వచ్చినా చాలదు అనేటప్పుడు మనం కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఇలాంటి మెథడ్స్ ఫాలో చేసి ఇంట్లోనే సేవ్ చేసి ఆ మనీని కావాలంటే తర్వాత మీరు ఎందులైన బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ వేసుకోవచ్చు. ఇది మంత్లీ మంత్లీ సేవింగ్ చేసింది మేము తీసుకెళ్ళి బ్యాంక్లో ఆర్డీలో వేసుకోవచ్చా అంటే ఈ పద్ధతిలో కుదరదండి ఆర్డీలో వేయడం. ఎందుకంటే ఇది రెగ్యులర్గా ఎవ్రీ మంత్ ఒకే ఇన్కమ్ వచ్చిద్దండి, అదే ఒకే సేవింగ్స్ ఉంటుందంటే చెప్పలేము. ఆ నెంబర్స్ని బట్టి మన దగ్గర సేవ్ అయ్యిద్ది. ఒకసారి తక్కువ అమౌంట్ సేవ్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంది. తక్కువ నెంబర్స్లో వచ్చినాయి అనుకోండి, మనం తీసిన వాటిలో 20, 10 ఇలా వచ్చింది అనుకోండి, అప్పుడు తక్కువ అయ్యిద్ది. ఎక్కువ నెంబర్స్ 100 ఎప్పుడు దొరికింది అనుకోండి, అప్పుడు ఎక్కువ అయ్యిద్ది. అందుకని రెగ్యులర్గా ఎవ్రీ మంత్ ఒకే ఇన్కమ్ ఉండదు. దానివల్ల మీరు బ్యాంక్ ఆర్డీలో కానీ ఎందులోన్నా వేయడానికి, లేకపోతే గోల్డ్ చిట్టు కట్టడానికి ఇలా అన్నీ యూజ్ అవ్వదు. ఇది ఫుల్ అయ్యే వరకు ఉంచేసి వచ్చిన మనీతో కావాలంటే మీరు ఏమన్నా చేసుకోండి. అయితే ఫాలో చేయండి నచ్చిన వాళ్ళు. ఇదే ఈరోజు వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.